నర్మదను కలెక్టర్ పొగడడంతో తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి చెంప పగిలగొట్టిన రామరాజు. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా మంచి జరగాలని కోరుకున్నా అక్కడ సేనాపతి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు రామరాజుని అవమానిద్దామా అని చూస్తాడు కదా. అలా అవమానించేసరికి అది అవకాశంగా తీసుకుని వల్లి కాస్త రెచ్చిపోయి మాట్లాడుతుంది. ఇంకా రామరాజుకి ఇద్దరు కోడళ్ళు ఎప్పుడూ నా పరువు తీసేవాళ్లే, నా పరువు నిలబెట్టే కోడలంటూ ఎవరైనా ఉన్నారు అంటే అది వల్లి మాత్రమే అంటూ పొగిడేసరికి ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా చాలా బాధపడతారు. మావయ్య ఎప్పుడూ మనల్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటారక్క, మనం అంతా బాగుండాలనే కదా కోరుకుంటాము అని చెప్పాను. కానీ అది మావయ్య అర్థం చేసుకోవడంలో లేదు, మీ నాన్న అవమానించడంలో ఉంది. మనమేదో కావాలని అక్కడికి వెళ్ళి ఇదంతా చేసాము, మనమైతే ఏం చేసినా సరే మన ఇంటి నుంచి ఏ చిన్న తప్పు జరిగినా అది మావయ్య గారే చేయించారని అర్థం చేసుకోవడం మీ నాన్నకు అలవాటు. అందుకే ప్రతిసారి కూడా చిన్నదైనా పెద్దదైనా గొడవలు జరుగుతున్నాయి అని చెప్పాను. కానీ అది మా నాన్న తప్పే, ప్రతి దానికి కూడా మా నాన్న ఓవర్గా రియాక్ట్ అయ్యి మావయ్యను అవమానించడం మా నాన్న చేసిన తప్పే అనగానే వాళ్ళను కూడా మార్చే అవకాశం నువ్వే తీసుకోలక్క అని చెప్పాను. కానీ ఖచ్చితంగా ప్రేమ, రెండు కుటుంబాలని ఒకటి చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా నీకు అత్తయ్య గారికి పుట్టింటిని నేనే మీకు బహుమతిగా ఇస్తాననగానే ఆ పని చేస్తే ఎలాంటి గొడవలు ఉండవక్క, ఆ రెండు కుటుంబాలు ఒకటైతే చాలు, చాలా సంతోషంగా ఉంటుంది. మా నాన్న, మా అన్నయ్య, మా అత్త మారితే చాలు రెండు కుటుంబాలు ఒకటైపోతాయి అనగానే అవకాశం ఖచ్చితంగా వస్తుంది ప్రేమ, అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకుని నేను రెండు కుటుంబాల్ని ఒకటి చేస్తాను. ఎప్పటికైనా ఈ రెండు కుటుంబాల్ని ఒకటి చేసేది నేనే. నర్మదక్క మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది అని చెప్పి ప్రేమ నర్మద ఇద్దరు సంతోషంగా ఉంటారు. ముందు మామయ్య గారికి మన మీద ఉన్న కోపం పోవాలి అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఈలోపు వీళ్ళు బజ్జీలు పునుగులు వేసుకుంటారు కదా స్టాల్లో, అది చూసి రామరాజు కాస్త తల దించుకుని వెళ్ళిపోతాడు. ఎందుకంటే రామరాజు వియ్యంకులంటే ఒక స్థాయి, ఒక స్టేటస్ ఉంటుంది. వీళ్ళేంటి ఏదో జాతరలో బజ్జీలు పునుగులు వేసుకునే వాళ్ళు నాకు వియ్యంకులు అవ్వడం ఏంటి, నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అన్నట్టుగా రామరాజు అక్కడ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేస్తాడు. నిండా మునిగాక చలిందుకు, మనం డబ్బు పోయిన వాళ్ళలా రామరాజు ముందు బిల్డప్ ఇచ్చాం కదా, అదంతా ఏం ఉండదులే వదిలేసేయ్ అని చెప్పి ఇంకా భాగ్యం కాస్త బజ్జీలు పునుగులు అని అమ్ముకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉంటే కరెక్ట్గా అదే సమయానికి కలెక్టర్ గారు వస్తున్నారు. అందరూ హడావిడి చేయకండి అని చెప్పి అంటారు. హడావిడి చేయకండి అని చెప్పనేసరికి ఇంకా కలెక్టర్ గారు వస్తూ ఉంటారు. కలెక్టర్ గారు వచ్చేసరికి అందరూ నమస్కారం నమస్కారం అంటూ మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి రామరాజు కూడా నమస్కారం చేయడంతో జనాలందరూ పక్కకు తోసేస్తుంటారు. కానీ కలెక్టర్ మాత్రం వెళ్ళి నర్మద దగ్గర ఆగుతాడు. నువ్వు నర్మద కదమ్మా, పలానా రెవెన్యూ ఆఫీసర్గా బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు తీసుకున్నావు కదా అనగానే ప్రమోషన్ కూడా వచ్చింది సార్ అని చెప్పనేసరికి, మంచిదమ్మా, నువ్వెలా సిన్సియర్గా ఉంటే ప్రమోషన్ల మీద ప్రమోషన్స్ వస్తాయి. నిన్ను నేను ఎంతలా గుర్తుపట్టానో, నీకు నా చేతుల మీదకే కదా అవార్డు ఇచ్చాను అనగానే అవును సార్ అని చెప్పనేసరికి ఇప్పుడు అంతా బాగానే ఉందమ్మా, ఏ ప్రాబ్లం లేదు కదా అనగానే, సూటిగా మనం తప్పు చేయకుండా ముందుకు సాగిపోతున్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది సార్. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకు అడుగులు వేయడమే కదా జీవితం సార్. అయినా నా జాబు లక్ష్యాన్ని నేను సాధిస్తాను, నా జాబు బాధ్యతగా చేస్తాననగానే ప్రతి ఒక్క ఆడపిల్ల నీలా మంచి డెడికేషన్గా ఉంటే అంతా బాగుంటుందమ్మా అని చెప్పనేసరికి, if you don't my మా ఫ్యామిలీని పరిచయం చేయొచ్చు అనగానే హో ఎస్ అని చెప్పనేసరికి మామయ్య గారు రండి అని చెప్పాను కానీ వెళ్ళండి అని చెప్పి బుజ్జమ్మ అనేసరికి ముందుకొస్తాడు రామరాజు. ముందుకొచ్చేసరికి ఈయన మా మావయ్య గారు, ఈయన రైస్ మిల్ ఉంది, చాలా గొప్ప, అంతా గొప్పవారిగా చూస్తారు మమ్మల్ని. మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించారు. నా భర్త సాగర్ అని చెప్పేసరికి నమస్కారం సార్ నమస్కారం సార్ అనగానే, అయ్యో రామరాజు గారు అంటే మీరేనా, నర్మద చాలా గొప్ప అమ్మాయి అనగానే అవునండి చాలా గొప్పగా చేస్తుంది, ఏదైనా సరే బాధ్యతగా చేస్తుంది, వీలైనంత షార్ట్ పీరియడ్లోనే తనకు ప్రమోషన్ వచ్చిందంటే తన డెడికేషన్ దగ్గర వర్క్ ఎంత డెడికేషన్గా చేస్తుందో అర్థమవుతుంది. మీ కోడల్ని మీరు ఎలాగే సపోర్ట్ చేయండి అనగానే నాకు పూర్తి సపోర్ట్ ఇచ్చేది మా మామయ్య గారేనండి. మా అత్తయ్య మా మామయ్య అందరూ కూడా నాకు పూర్తిగా సపోర్ట్ ఇస్తారు. ఎవరైనా సరే అత్తవారింట్లో ఉద్యోగం చేయకూడదంటారు, కానీ మా మామయ్య గారు ఉద్యోగం చేయడం తప్పేమీ కాదమ్మా, నువ్వు చక్కగా ఉద్యోగం చేసుకోమని మా మామయ్య గారే నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారనగానే ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని అమ్మాయిలందరినీ కూడా చదివించడానికి మంచి ప్రోత్సాహం దొరుకుతుంది, చాలా మంచి ఆలోచన అని చెప్పి కలెక్టర్ కూడా రామరాజుకి ఇచ్చి నమస్కారం చేసేసరికి నమస్కారం అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి సార్ సార్ ఈ అమ్మాయి పేరు ప్రేమ, ఈ అమ్మాయి మా అమ్మాయిని కాపాడింది అనగానే ఏంటి మీ అమ్మాయిని కాపాడడం ఏంటి అని చెప్పి ప్రేమ గురించి కూడా అక్కడ చెప్తారు. అవును సార్, మా అమ్మాయి మోగది, తప్పుపోయింది, తనని మేము ఎలా కాపాడుకోవాలో ఏంటో తెలియలేదు, తను అసలే భయస్థురాలు, ఎలా కాపాడాలో అర్థం కాని పరిస్థితిలో తను చాలా తెలివితేటలుగా వ్యవహరించి మా అమ్మాయిని కనిపెట్టింది. లేదంటే మా అమ్మాయి ఇక్కడి నుంచి తప్పించుకుని అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే మేము మా అమ్మాయిని పట్టుకోవడం చాలా కష్టమయ్యేది అని చెప్పనేసరికి ఇంకా అతను కూడా ఎవరమ్మ ప్రేమ నువ్వు అని చెప్పాను కానీ మా కోడలే అని చెప్పి రామరాజు అంటాడు. ఓ సూపర్ రామరాజు గారు, మీరు ఒక కోడలు గవర్నమెంట్ ఉద్యోగి, మాకు మరొక కోడలు తెలివితేటలుగా ఎలాంటి సమస్యనైనా నిర్వర్తించి సమస్యకు పరిష్కారం వెతికే అమ్మాయి, మంచి కోడళ్ళే మీకు దొరికారు రామరాజు గారు. ఒకే ఇంట్లో ఇలాంటి కోడళ్ళు ఉండడం నిజంగా అదృష్టమనే చెప్పాలి. ఇలాంటి గొప్ప కోడళ్ళు గొప్ప కొడుకుల్ని కన్నా మీరు చాలా గొప్పవారు అని చెప్పి ఇంకా కలెక్టర్ పొగిడేసరికి అచ్చుబాబో ఏంటిదంతా ఇలా జరుగుతుంది, వాళ్ళిద్దరినీ మామయ్య గారు తిట్టుకున్నారు, నేనే గొప్పదాన్ని అవ్వాలి అని అనుకున్నాను కదా, మరి మామయ్య గారు వాళ్ళ ముందు కలెక్టరు పొగుడుతుంటే మామయ్య గారు ఇంకా పొంగిపోతారు కదా అని చెప్పి అనుకుంటూ ఏదో రకంగా చెడగొట్టాలి అని చెప్పి అనుకుంటుంది వల్లి అయితే. సరేనమ్మా నాకు దర్శనానికి ఆలస్యం అవుతుంది అనగానే సరే సరే వెళ్ళండి అని చెప్పనేసరికి, చూసారండి మన కోడళ్ళిద్దరి వల్ల మీకు ఎంత మంచి పేరు వచ్చిందో అని చెప్పాను. కానీ అవును బుజ్జమ్మ నిజమే, నిజంగా కలెక్టర్ గారు నర్మద దగ్గర ఆగి మరీ గుర్తు పెట్టుకుని మాట్లాడడం అంటే చాలా గొప్ప విషయం. ఆయన చాలా బిజీగా ఉంటారంట, ఎవరితో కూడా అంతలా మాట్లాడరంట, ఆఫీస్కి వెళ్ళినా ఆయన అపాయింట్మెంట్ కూడా దొరకదంట. కానీ నర్మదను చూసి ఆగి మరీ కావాలనే పలకరించారు చూడు, నిజంగా నర్మద చాలా గొప్ప మనిషి అని చెప్పనేసరికి మరి ప్రేమ కూడా చాలా గొప్పది, తెలివితేటలుగా ఆలోచించి ఒక మోగమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చింది అనగానే అవును బుజ్జమ్మ నిజంగా చాలా తెలివిగా వ్యవహరించింది అని చెప్పనేసరికి అచ్చు బాబో ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారండి, వాళ్ళ వల్లే కదా మీ పరువు పోయింది, సేనాపతి గారు వాళ్ళ వల్లే కదా మిమ్మల్ని తిట్టారు అని చెప్పనేసరికి ఏ వల్లి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా ఏంటి, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, కొంచెం సైలెంట్గా ఉంటావా అని చెప్పనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రామరాజే కదుపుతాడు, ఏమ్మా ఎందుకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బతుకమ్మని ఎత్తుకోవాలి, అసలు ఆ సేనాపతి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు కదా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, నన్ను ఎప్పుడు అవమానించాలా అని చూస్తున్నాడు కదా, మరి ఎందుకు వాళ్ళింటి బతుకమ్మని ఎత్తుకున్నారు అని చెప్పాను. కానీ మామయ్య గారండి మీ ముందు మేము అబద్ధం చెప్పలేము, ప్రేమ అత్తయ్య గారు ఆ ఇంటి ఆడపడుచులు, అత్తయ్య గారు ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ప్రేమే ఆ ఇంటి బతుకమ్మని ఎత్తుకుంటుంది. కానీ ప్రేమ ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఇంటి బతుకమ్మని ఎత్తుకోలేదు కదా, అందుకని ఆ పుట్టింటి వైపు చూస్తూ ఎంతగానో బాధపడుతున్నారు. ప్రేమ ముఖంలో సంతోషం చూడడం కోసం నేను అలా చేశాను అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అంతేగాని మిమ్మల్ని అవమానించాలని కాదు, కానీ ఆ సేనాపతి అలా తీసుకోడు కదా నర్మదా. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, నన్ను ఎప్పుడెప్పుడు అవమానించాలా అని చూస్తూ ఉంటాడు. నేనే మిమ్మల్ని కావాలని వాళ్ళ దగ్గరికి పంపించి ఆ బతుకమ్మని నేనే ఎత్తుకోమన్నానని చెప్పి అందరిలోనూ నన్ను నవ్వుల పాలు చేశాడు అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్, అంత సింపుల్గా చెప్తారేంటి మామయ్య గారు, నవ్వుల పాలు చేయడమే కాదు మీ చొక్కా పట్టుకుని అని చెప్పాను కానీ ఏ ఆపు అని చెప్పి మాట్లాడుతుంది వేదవతి. అదేంటి అత్తయ్య గారండి, మామయ్య గారికి అవమానం జరిగితే మీకు కొంచెం కూడా బాధ లేదా? మామయ్య గారు చొక్కా పట్టుకుని చింపేసి అంత అవమానం చేస్తేను ఆ సేనాపతి గారు మామయ్య గారికి అవమానం జరిగితే ఈ ఇంటిల్లిపాదికి అవమానం జరిగినట్టే కదా అత్తయ్య గారండి. మీరు ఎందుకు ఎప్పుడు ప్రేమను నర్మదను వెనకేసుకుంటూ వస్తారు? వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళనే అంటారు. ఈ ఇంటికి తగ్గ కోడల్ని నేనేనని మామయ్య గారు చెప్పారు కదా అని చెప్పనేసరికి, ఏం వల్లి కొంచెం సైలెంట్గా ఉంటావా అని చెప్పను కానీ, అచ్చు బాబోయ్, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, ఈ ఇంటి పరువు బాధ్యత నా నెత్తి మీద ఉంది, నేనే ఇంటి పరువు బాధ్యతను చూసుకోవాలి అని చెప్పనేసరికి, నువ్వు నా ఇంటి పరువు బాధ్యతను చూసుకునేదేంటమ్మా, నా ఇంటి పరువుని నిలువెల్లా తీసేది మీ కుటుంబమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారండి, నా వల్ల పరువు పోవడం ఏంటి? నేను మంచి కోడలనని మీరే అన్నారు కదా మామయ్య గారండి, నా వల్లే మీ పరువు నిలబడుతుంది అన్నారు కదండి అని చెప్పాను. కానీ అలాగే అనుకున్నాను, నీ వల్లే నా ఈ ఊర్లో నా పరువు పోతుంది. ఆఫ్టర్ ఆల్ బజ్జీలు ఇడ్లీలు వేసుకునే వాళ్ళు నాకు ఈ అంకులేంటో నాకు అర్థం కావట్లేదు. అయినా మీ అమ్మ వాళ్ళకి ఉన్నట్టుండి బిజినెస్లు మొత్తం ఒకేసారి పోవడం ఏంటి? బిజినెస్లు పోతే మాత్రం అంత దారుణంగా హోటల్ పెట్టుకుని అమ్ముకోవడం ఏంటి? అది కూడా ఎంతో అలవాటున్న వాళ్ళలా అమ్ముతున్నారు అందరిలో కలిసి, కొంచెం కూడా సిగ్గని అనిపించకుండా కష్టపడి పనిచేస్తున్నాము అంటూ మాట్లాడుతున్నారు. నాకు తెలియక అడుగుతాను, మీ ఆస్తిపాస్తుల గురించి నేను పట్టించుకోలేదు కానీ మీ ఆస్తులన్నీ అసలు ఎలా పోయాయి, ఎవరికిచ్చేశారు? పోతే ఒకటి రెండు పోతాయి, కొంచెం ఇబ్బందులు పడతారు అంతే తప్ప దిక్కు దివాణం లేకుండా, ఆస్తి కూడా లేకుండా, బట్టలు లేకుండా నడి రోడ్డు మీద నిలబడేంతగా తింగరమంటూ చేస్తున్నారా వ్యాపారాలు? అసలు అలా ఎలా చేశారు? నాకెందుకో ఇదంతా అనుమానంగా అనిపిస్తుంది అనగానే, అవును మామయ్య గారండి, నిజంగా అవమానంగానే ఉంది అని చెప్పనేసరికి, అచ్చుబాబోయ్ అలా అంటావేంటి నర్మదా అని చెప్పనగానే, నేననడం ఏంటక్క, అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, అయినా నువ్వేం మాట్లాడకమ్మా, కొంచెం సైలెంట్గా ఉండు. అమ్మా నర్మదా, ఆ కలెక్టర్ గారు నీకు బాగా పరిచయం ఉన్నారమ్మా అని చెప్పాను. కానీ ఉన్నారు మామయ్య గారు, నాకు the best employee award వచ్చినప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదకే నేను ఎంప్లాయీని అవార్డు తీసుకున్నాను. ఒక అమ్మాయికి తన సర్వీసులో ఉండగా అవార్డు రావడం అదే మొదటిసారని కలెక్టర్ గారు నాతో చెప్పారు. అందుకే నేను ఆయనకి అంతలా గుర్తుండిపోయాను. లేదంటే ఎంతోమందికి అవార్డులు ఇస్తూ ఉంటారు, కానీ నన్ను గుర్తుపెట్టుకుని అంతమందిలో నాతో మాట్లాడడం అంటే గొప్ప విషయమే కదా అనగాని, గొప్ప విషయం అని అంత చిన్నగా అంటావేంటమ్మా, చాలా గొప్ప విషయం. గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటూ గొప్ప విషయంగా ఉంటూ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకోవడం అంటే చాలా మంచి విషయమే కదా. అందరిలోనూ నిన్ను పలకరించారు, పైగా ఫ్యామిలీని పరిచయం చేస్తాను అంటే నాకు బిజీ అని కూడా చెప్పకుండా మాతో కూడా చాలా చక్కగా మాట్లాడారు. నాకు చాలా సంతోషం అనిపించిందమ్మా. నీకు అంత గొప్ప వ్యక్తి నీ ముందు మాట్లాడేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మా ప్రేమ, ఆ పసిబిడ్డను నువ్వే కాపాడి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చావా అని చెప్పనేసరికి, అవును మామయ్య గారండి, ఆ బిడ్డను దూరం చేసుకున్న తల్లిదండ్రులు బాధపడుతున్నారు, పైగా మాటలు రావు అన్నారు. కానీ ఆ అమ్మాయిని ఎలా చెప్తారు, మా అమ్మ వాళ్ళు అక్కడున్నారు అని తను ఎలా చెప్పగలుగుతుంది? పైగా కొంచెం టెన్షన్ కూడా పడుతుంటారు కదండి చిన్నపిల్లలంటే. అందుకే తెలివిగా ఆలోచించి పాట పాడి ఎక్కడ వాళ్ళ అక్కడ ఉండేటట్టు చేశాను. ఈలోపు ధీరజ్ వెళ్ళి పాపను తీసుకుని వచ్చాడు అని చెప్పనేసరికి, మంచి పని చేసావరా ధీరజ్, ఈరోజు మీ ఇద్దరు కూడా చాలా గొప్ప పని చేశారు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అనగానే, అచ్చు బాబోయ్ అలా అంటారేంటి మామయ్య గారండి, మీ పరువు అని చెప్పనేసరికి, ఏంటి ఏంటి అంటే నేను వీళ్ళిద్దరినీ తిడుతుంటే నీకు సంతోషంగా అనిపిస్తుందా, వీళ్ళిద్దరినీ పొగుడుతుంటే నీకు బాధ కలుగుతుందా? నేను నీ విషయంలో గమనించింది ఇదే వల్లి. నేను గుడిలో ఉన్నప్పుడు నర్మదని ప్రేమను తిట్టినప్పుడు నువ్వు వాళ్ళని తిట్టడానికి, వాళ్ళని ఇంకా నాకు కోపం వచ్చి వాళ్ళ మీద ఇంకా కోపపడేటట్టుగా నువ్వు నన్ను రెచ్చగొట్టావు. తర్వాత వాళ్ళ గురించి నేను పొగుడుతుంటే మళ్ళీ అదే విషయాలు గుర్తు చేస్తున్నావు. అంటే నేను నర్మదని ప్రేమని తిడుతూ ఉంటేనే నీకు నచ్చుతుందన్నమాట. నర్మదని ప్రేమని తిట్టకుండా నార్మల్గా ఉంటే నీకు నచ్చడం లేదు అంతే కదా అని చెప్పనేసరికి, అలా కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి, లేదు నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఉంటున్నావమ్మాయి, ఇంటికొచ్చినప్పటి నుంచి నీలో మార్పు నేను గమనిస్తూనే ఉన్నాను. ఏదైనా చిన్న విషయం జరిగితే చాలు ఆ విషయం నా దృష్టికి తీసుకురావాలని ఎంతగానో తాపత్రయపడతావు. ప్రేమ ఎవరో కళ్యాణ్ అనే అబ్బాయితో తిరుగుతుందని, వాళ్ళిద్దరు ఫొటోస్ ఉన్నాయని వాటిని నాకు చూపించడానికి చాలా తాపత్రయపడ్డావు. అప్పుడు ప్రేమను తప్పుడు మనిషిగా క్రియేట్ చేయడానికి కూడా నువ్వు నోరు అడ్డు అదుపు లేకుండా మాట్లాడావు. అప్పుడు నిన్ను మందలించాను. నువ్వు ఒక ఆడపిల్లవై ఉండి మరొక ఆడపిల్ల గురించి అంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు?
పైగా నీకు చెల్లెలుంది. నీ చెల్లెల విషయంలో కూడా ఇలాగే జరిగితే నువ్వు అలానే మాట్లాడగలుగుతావా? అలా మాట్లాడవు కదా. అంటే నీ చెల్లైతే ఒకటి, పరాయి అమ్మాయి అయితే ఒకటినా? ప్రేమ కూడా ఇంటి కోడలే, నీకు చెల్లెల్లాంటిదే. నీ చెల్లెలతో ఉన్నన్ని రోజులు తనతో నువ్వు కలిసి ఉండాలి. తోటి కోడళ్ళంటే తోటి కోడళ్ళు తోడేళ్ళులా కాకుండా ఒక కడుపును పుట్టకపోయినా సొంత అక్క చెల్లెల్లా ఉండాలి. నర్మదా ప్రేమ అలానే ఉంటారు. ఏ చిన్న కష్టం వచ్చినా ఒకరికొకరు అండగా నిలబడతారు. ఒకరి ముఖంలో సంతోషం మరొకరు చూడాలనుకుంటారు. ఆ రకంగా నువ్వు ఉండవేంటమ్మాయి? ఆ రకంగా వాళ్ళతో కలిసి ఉండడానికి నీకేం బాధ? వాళ్ళు నిన్ను ఎప్పుడూ ఏమనడం చూడలేదు. కానీ ప్రతి క్షణం నువ్వు వాళ్ళని ఎప్పుడూ బ్లేమ్ చేస్తూనే ఉంటావు. ప్రతిసారి నేను గమనిస్తూనే ఉంటాను. వాళ్ళు ఎప్పుడెప్పుడు నీకు దొరుకుతారా, ఎప్పుడెప్పుడు వాళ్ళని హేళన చేద్దామా, ఎప్పుడెప్పుడు వాళ్ళని కించపరుద్దామా అని చూస్తూనే ఉంటావేంటమ్మాయి? అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వెందుకు అలా తయారవుతున్నావో నాకు అసలు తెలియడం లేదు. నీలో మార్పు రావాలమ్మాయి, నీ పద్ధతిలో మార్పు రావాలి. నీ పద్ధతి మార్చుకుంటేనే ఏదైనా బాగుంటుంది. లేదంటే మాత్రం నువ్వు తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ అలా అంటారేంటి మామయ్య గారండి, నేనేం తప్పు చేశాను? నేనే తప్పు చేయలేదు కదా మామయ్య గారండి అని చెప్పనగానే, నువ్వు తప్పు చేసావో తప్పు చేయలేదో నీకే బాగా తెలుసు వల్లి. పదే పదే నా చేత చెప్పించుకోవద్దు. ఇంకొకసారి చెప్తున్నాను, నేనే ఇంటి పెద్ద కోడల్ని, నాకు పెద్ద కోడలుగా బాధ్యత ఉంది అని చెప్పి పదే పదే నువ్వు అనవద్దు, అర్థమవుతుందా? మీ అమ్మా నాన్నలను కొంచెం గౌరవంగా బ్రతకడానికి ఏమన్నా అవకాశం ఉందేమో చూసుకోమను. మరి అంత దీనంగా అంత హీనంగా బ్రతకడానికి కాదు. మీ అమ్మా నాన్నలు నిజంగానే ఇంతకు ముందు కోటీశ్వర్లేనా, లేక ఇదే పని చేస్తుండేవారా? నాకెందుకో అనిపిస్తుంది వాళ్ళకింతకు ముందు ఇదే పని చేస్తుండేవారని. కోటీశ్వర్లా మీ అమ్మా నాన్నలు నాకేమీ అనిపించట్లేదు. ఇప్పుడున్న వేషధారణ, ఇప్పుడున్న మాట తీరికి బాగా సరిపోతుంది. నిఘా పెట్టాలి. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట నిఘా పెడతాను. అసలు మీ అమ్మా నాన్నల ఆస్తి ఎలా పోయిందో, ఆస్తి ఎలా పోగొట్టుకున్నారో, నిజంగానే ఇప్పుడు బజ్జీల బండి పెట్టారా, లేక గతంలో కూడా మీ అమ్మా నాన్నలు బజ్జీల బండి పెట్టారా ఏంటో నాకు తెలియాలి. ఎంతసేపు మీ అమ్మా నాన్నలు ఇక్కడికి రావడమే తప్ప నువ్వు అక్కడికి వెళ్ళింది లేదు, మేము అప్పుడు పెళ్లిలో తప్ప ఎప్పుడూ వెళ్ళిందే లేదు. తెలుసుకుంటాను, ఖచ్చితంగా ఎంక్వైరీ చేసే తెలుసుకుంటాను. పెళ్లికి ముందు తెలుసుకోవాలి, అప్పుడు అవకాశం కుదరలేదు, ఇప్పుడైనా తెలుసుకుంటాను. నా గురించి బాగా తెలుసు, మోసం చేస్తే నేను అస్సలు ఊరుకోనని ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి రామరాజు వెళ్ళిపోతాడు. అచ్చిబాబో, ఇదేంటిది, నేను నోరు ఎక్కువ చేసి మాట్లాడడం వల్ల నాకే ముప్పొచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి?
అని చెప్పి ఇంకా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది వల్లి. వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ, ఏంటమ్మా మీరు ఆ జాతరలో బజ్జీల బండి వేసుకోవడం ఏంటి, మామయ్య గారికి అనుమానం కలిగింది అనగానే, అదేంటి ఎప్పుడూ చేసే పనే కదా, పైగా ఆస్తులు పోయాయని కూడా మీ మామయ్య గారికి చెప్పాం కదా అని చెప్పనేసరికి, అదేంటమ్మా మళ్ళీ అది ఎందుకు వచ్చింది అనగానే, నా నోటు దురద వల్లే అని చెప్పనేసరికి, ఎందుకు వల్లి లేనిపోని సమస్యలు తెచ్చుకుంటావా అనగానే, ఏమీ లేదమ్మా, నర్మద మీదనో ఆ ప్రేమ మీద మామయ్య గారికి కోపం వచ్చింది కదా అని కొంచెం రెచ్చగొట్టాలని చూశాను, అది కాస్త నా మీదకే వచ్చి పడింది అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే, అదే అర్థం కావట్లేదమ్మా, మామయ్య గారు నిఘా పెడతానంటున్నారు, మీ మీద ఎంక్వైరీ వేస్తానంటున్నారు. ఒకవేళ మామయ్య గారు మీ మీద ఎంక్వైరీ వేస్తే, ఒకవేళ ఎంక్వైరీలో మీరు గతంలో డబ్బు లేదని ఎప్పుడూ ఇదే పని చేసేవారన్న విషయం తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుందో, మామయ్య గారి గురించి నీకు తెలుసు కదమ్మా అని చెప్పనేసరికి, తెలుసమ్మడు, అప్పటి వరకు వస్తే ఏదొకటి చేద్దాంలే, అయినా ఏదొక మాయ చేసే ఈ అమ్మ నీకుండగా నువ్వెందుకంత అలా టెన్షన్ పడుతున్నావు, నువ్వు దేనికి టెన్షన్ పడకు, నేను చూసుకుంటానంతా, నువ్వు టెన్షన్ పడకుండా రిలాక్స్గా ఉండని చెప్పాను కానీ నువ్వు ఉన్నావనే నేను రిలాక్స్గా ఉన్నాను అని చెప్పి ఇంకా వల్లి అయితే అంటుంది. ఏంటక్కా తెగ టెన్షన్ పడిపోతున్నావు, ఒకవేళ మామయ్య గారు కనుక ఎంక్వైరీ చేస్తే మీ గత తాలూకు నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయనా, అప్పుడు నీ పరిస్థితి ఉంటుందక్కా, భలే ఉంటుందిలే అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ నర్మద అలా అంటావేంటి అనగాని, ఆల్రెడీ నీకు చెప్పాను మా ఇద్దరి విషయంలో నువ్వు కలగ చేసుకోవద్దు అని, అయినా కుక్కతోక వంకర్లా నీ బుద్ధి మారదా అనగానే, ఎలా మారుతుందక్క, కుక్కతోక ఎంత వంకర తీయాలని చూసినా ఎప్పుడు వంకరవుదామా అని చూస్తుంది, ఎంత చెప్పు ఎంత చెప్పు అంతే, మన బుద్ధి అంతే, బురదలో దొల్లిన పందిలా ఎప్పుడు అదే బతుకు, ఎదటోళ్ళ మీద పడొద్దు, నీ లైఫ్ నువ్వు చూసుకో అని ఎన్నోసార్లు చెప్పాను, మా జోలికి రావద్దు అని కూడా చెప్పాను, ఎంత చెప్పు అదే బతుకు, ఇంకా అదే బతుకు, ఇంకా వేరే బ్రతికే ఉండదు అని చెప్పాను. కానీ అదేంటి అలా మాట్లాడతారు అనగానే, చూడు వాళ్ళ యొక్క నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఇంకా నీకు వార్నింగ్లు ఉండవు, వార్లే, నువ్వు ఇంట్లోంచి బయటికి పెట్టి బేడ సర్దుకుని బయటికి వెళ్ళిపోయే అవకాశం వచ్చేస్తుంది అని చెప్పనేసరికి, ఏంటి ఏంటి అని చెప్పాను. కానీ ఏంటా, నేను చెప్పాను కదా కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందని, ఈ క్షణం నుంచి మళ్ళీ కౌంట్ డౌన్ స్టార్ట్ చేశాను. మామయ్య గారికి నీ విషయం చెప్పేస్తాను, ఎంక్వైరీ చేస్తానని మామయ్య గారే అందరి ముందు చెప్పారు కదా, నేనే నిజం చెప్పేస్తాను, అది నిజమా కాదా అని మామయ్య గారు ఎంక్వైరీ చేస్తే ఈజీగా దొరికిపోతావు. అయినా ఈ ఊర్లో ఉన్న మీరు మీ గురించి ఎంక్వైరీ చేస్తే ఈజీగా దొరకడం ఏమిటి, చాలా ఈజీగానే దొరికిపోతావు.
మీ ఇల్లుకొచ్చే వాళ్ళని ఎవరిని అడిగినా మీ గురించి భాగోతమంతా బయట పెట్టేస్తారు. అప్పుడు మామయ్య గారికి తెలుస్తుంది మీరు మోసం చేశారని, మోసం చేసే ఈ పెళ్లి చేసుకున్నారని క్లియర్గా తెలుస్తుంది అని చెప్పనేసరికి, వద్దు నర్మదా, అలాంటి పని చెయ్యొద్దు అనగానే, చూడక్క చెయ్యొద్దు అని నువ్వు చెప్పడం కాదు, నీలో మార్పు రావాలి అని ఎన్నోసార్లు చెప్పాము. నీ బ్రతుక్కి మారడం అంటూ ఉండదు, ఎప్పుడు అదే పని, వేరే పనే ఉండదు. మారక్క మారు, మారితే చాలా బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది, మీ అమ్మ వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఎంత చీప్గా ప్రవర్తించి ఎదుటి వాళ్ళ మీద బురద చల్లాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. ఇంకొకసారి ఎదురింటి భద్రావతి గారితో నువ్వు కానీ మీ అమ్మ కానీ మంతనాలు జరపడం చూసానే అనుకో. అవును, ఏంటి ఇందాక జాతరలో ఎక్కడికో తీసుకెళ్ళి అమూల్యని వదిలేసావంట, అక్కడ విశ్వకొచ్చి అమూల్య చెయ్యి పట్టుకోబోతే కామాక్షి వచ్చి గొడవ పడిందంట అని చెప్పనేసరికి, అచ్చుబాబు ఈ విషయం ఎలా తెలిసిపోయింది అని చెప్పాను. కానీ ఏదో జరుగుతుందక్క, తెలియడం లేదు, ఏదో చేయబోతుంది వల్లి అక్క, అదే అర్థం కావట్లేదు. అమూల్య విషయంలో ఏదో చేయబోతుంది, అమూల్య విషయంలో ఏదో చేయబోతుందని అంత నెమ్మదిగా అంటావేంటి ప్రేమ? అమూల్య విషయంలో ఏదైనా చేసింది వల్లి అక్కే అన్న విషయం మామయ్య గారికి తెలిసిందో ఇంకంతే, మామయ్య గారు విశ్వరూపం దాల్చేసినట్టే. అమూల్య అంటే మామయ్య గారికి ప్రాణం, పైగా చిన్న కూతురు, తన భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు మామయ్య గారు. కానీ వల్లి అక్క ఇలాంటి ఏదైనా చేసి మామయ్య గారి దృష్టికి ఏమన్నా చెడ్డగా అయ్యిందో అంతే, తన జీవితం కూడా నాశనం అయిపోయినట్టే. శాశ్వతంగా పుట్టింట్లో పడి తల్లి కూతుర్లిద్దరూ చెక్క భజన చేసుకోవాల్సిందే, వేరే ఆప్షనే ఉండదు అని చెప్పి అనేసరికి, అచ్చిబాబోయ్ వీళ్ళేంటి ఇలా భయపడుతున్నారు, అది నిజమే కదా, ఒకవేళ మామయ్య గారికి కనుక నేనే అమూల్యను విశ్వకు కలుపుతున్నాను అన్న విషయం తెలిస్తే నిజంగానే మామయ్య గారు నన్ను చంపినా చంపేస్తారు, ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు అని చెప్పి వల్లి కాస్త కంగారు పడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వల్లికి గట్టి షాకే ఇచ్చారు కదా విశ్వ రామరాజు గారు. మరి ఇప్పుడు రామరాజు తను ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే వల్లి నిజ స్వరూపాలు బయటపడితే మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.